Hello friends, good morning. చూడండి, ఈరోజు టిఫిన్కి వచ్చేసి ఇడ్లీ అయితే చేసినాం. ఇంకొక వాయి అయితే వేస్తున్నా. ఇక చూడండి, గిన్నెలు అయితే పిండేసా, ఇక పెట్టేసుకుంటా. ఓకే, ఇడ్లీ అయితే ఉడుకుతున్నాయి. ఇక చూడండి, చట్నీ, పల్లీ చట్నీ. మా బాబుకి అయితే ఒక దోశ వేస్తా ఇడ్లీ పిండితోని. మా పెడుతున్నా, దోశ వేసానా నీకు ఒకటి? కాలుతుంటుందిగా, వేస్తున్నాలే. చూడండి ఆయిల్.
చూడండి, మందంగా వేసి దెబ్బ రొట్టెలా అంటారు కదా అది. కొంచెం అంత మంట తగ్గించుకొని మూత పెట్టేసుకుంటాను. మూత. ఓకే, ఇడ్లీ అవుతుంది, దోశ అవుతుంది. ముందు ఇడ్లీ తింటావా? ఇడ్లీ తింటావా? ఇడ్లీ తిను, దోశ అయిపోతుంది, తర్వాత తిందు కానీ. లక్కీ దా, వచ్చేసే, తీసుకుందురా. అయ్యా రా, వచ్చే, నీ టిఫిన్ తీసుకెళ్ళిపోదు కానీ. వస్తున్నావా? తీసుకెళ్దురా టిఫిన్, ఇదిగో. ఇదిగో. తీసుకెళ్ళు. ఇడ్లీ అది అవుతుంది, అట్టు తిందు కానీ. అయిందా? ఇక చూడండి అండి, దోశ అయితే తిరగేసిన, ఎంత క్రిస్పీగా కాలిందో చూడండి, కరకరలాడింది కదా. ఇలాంటి దోశ ఒక్కడిదైనా కడుపు అయితే నిండిపోద్ది. ఉన్నానా? ఇక కాలాలి, ఇంకొంచెం అయితే కాలుతుంది, హైలో పెట్టేసి కాలుతా. ఇగో చట్నీ వేసానా కొంచెం.
దీంట్లో ఏముంది?
ఇడ్లీ.
ఇడ్లీ అయితే ఉడికినాయి. ఇంకా ఫైనల్ ఒక 5 సిమ్లో పెట్టేసి ఉంచిన ఒక 5 నిమిషాలు అవే మగ్గుతాయి. చూడండి, వేసానా? దోశ అయితే రెడీ అయిపోయిందండి. గ్యాస్ అయితే ఆపేసా.
నాకే ముందు
లేకపోతే ఇది ఆపిన లూజ్ లూజ్ ఉంది. ఇంకా చూడండి, సూపర్గా ఉంటుంది దోశ. నాకు కొంచెం ఉంచుతావా లక్కీ? నాకు కొంచెం ఆపు ఉంచు. తినేసేపో. వేడి వేడిగా ఉంది నాన్న.
అమ్మా.
చూడండి, ఇంక నేనైతే తింటున్నా. పచ్చడి అయితే వేసుకున్నా, చట్నీ. మొన్న అయితే ఇడ్లీలు అయితే గట్టిగా వచ్చాయండి. మరి ఎందుకో పిండి అయితే నానలేదో ఏమో, పొంగలేదు. కొంచెం గట్టిగా వచ్చాయి. పర్వాలేదు, బాగున్నాయి, మెత్తగా ఉన్నాయి. తుంచుతుంటేనే తునిగిపోతున్నాయి. ఓకే అండి, మా టిఫిన్ వచ్చేసి ఇడ్లీ. మేమైతే తినేస్తున్నాం. మీ టిఫిన్ అంటే కామెంట్ చేయండి. బాయ్.